వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలోని మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాలలో మొక్కలు నాటిన రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి SEETHAKKA అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయం చేరుకుని పోలీసు గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం జిల్లా సమీక్ష సమావేశంలో మంత్రి SEETHAKKA మాట్లాడుతూ అధికారులు మనసు పెట్టి పనిచేస్తే ఎన్నో అద్భుతాలు చేయవచ్చన్నారు. ఈ వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధులకు సంబంధించిన జిల్లా స్థాయిలో పరిష్కారం అయ్యే సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారం కోసం కలిసి పనిచేద్దామన్నారు. అధికారులు అంకిత భావంతో పనిచేసి ప్రజల ప్రశంసలు పొందాలని, ప్రభుత్వానికి ప్రజలకు వారధులుగా అధికారులు ఉంటూ వాళ్ళ సమస్యలు ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కారం చేసినప్పుడే అధికారులకు విలువ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ, ఎంపీ సురేష్ షెట్కార్, ఎమ్మెల్యేలు మదన్ మోహన్ రావు, శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మీకాంతరావు, కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్, ఎస్పీ రాజేష్ చంద్ర, స్థానిక సంస్థలు అదనపు కలెక్టర్ విక్టర్, ఏఎస్పీ చైతన్యరెడ్డి పాల్గొన్నారు.
నియమ నిబంధనలు పాటిస్తామో ప్రతి దగ్గర prevention is better than ఆ ఇష్యూ రైజ్ కాకముందే, అది పబ్లిక్ లోకి వచ్చి మన వ్యక్తిత్వం దెబ్బతినకముందే. నేను అందరికి ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెప్తా, మనసు పెట్టి పనిచేయండి. ఒక ఆఫీసర్ ఒక దగ్గర నుంచి ట్రాన్స్ఫర్ అయిపోతుందంటే కనీసం దుఃఖించే జనాలు మన కోసం నలుగురు ఉండాలి. అది ఎట్లా వస్తుంది? బాధపడే ఎట్లా వస్తుంది? మనం ఆ ఫీల్డ్ లో, ఆ ఊర్లో మనదంటూ ఒక ముద్ర, మనం చేసే ఒక ప్రోగ్రెస్ యాక్టివిటీస్ తోటి మన మీద అంత ప్రేమ పెడుతుంది. చాలా మంది అధికారులకు పబ్లిక్ ఆ రిలేషన్ లేక ఎవరు వస్తారో ఎవరు పోతున్నారో అనుకుంటారు. కాబట్టి ఈ రోజు మన ఇళ్లలో పిల్లలు హ్యాపీగా మన కుటుంబం ఉండాలంటే బయట కూడా మనం పనిచేసే ప్రదేశాలలో ఆ పిల్లలు, ఆ కుటుంబం, ఆ జనాలు కూడా మనకి ఇచ్చేటువంటి యాక్టివిటీస్ తోటి, మన ప్రోగ్రాంలతోటి, సంక్షేమంతో వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి. కాబట్టి నా పొద్దున పది గంటలకు వచ్చినామా, సాయంత్రం ఐదు గంటలకు వెళ్ళినామా అనేది చూసుకుంటే పుట్టుకకు గిట్టుకకు మధ్య మీరు డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత రిటైర్మెంట్ అయ్యేంత వరకు ఏం ఏం సాధించినా, మన దాంట్లో ఏముంది ఇక్కడ అని వెనుక చూసుకుంటే ఏం కనపడదు. కాబట్టి ఖచ్చితంగా మనం అంటూ ఏంటో కేవలం డ్యూటీ లాగానే కాకుండా మనసు పెట్టి పనిచేయండి, మార్పుకు నాంది పలుకుదాం. మిమ్మల్ని కన్నా తల్లిదండ్రులు, మీరు కన్నా మీ పిల్లలు గల్లలు ఎగరేసుకొని మీ గురించి గొప్పగా చెప్పుకునే పరిస్థితి రావడమే మీరు నిజంగా ఈ మధ్య అంటే మీరు జాబ్ లోకి వచ్చిన కాస్త రిటైర్డ్ అయ్యే వరకు మీరు చేసినటువంటి సర్వీస్ యొక్క గొప్పతనమే మీ కుటుంబ సభ్యుల యొక్క గౌరవాన్ని పెంచుతుంది అనేటువంటి విషయాన్ని మర్చిపోకుండా అందరూ నియమ నిబంధనలు, మానవత్వం, మంచితనం, హార్డ్ వర్క్ ఇవన్నీ కూడా జోడించి సమస్యలు రాకుండా, సమస్యలు జటిలం కాకుండా ఎక్కడికక్కడ ఉన్న వాస్తవాన్ని పరిశీలించి ఆ వాస్తవ సమస్యకు, ఆ వాస్తవ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యకు మనం పరిష్కారం ఇచ్చినప్పుడు మీరేంటో నలుగురికి తెలుస్తుంది. కాబట్టి ఆ రకంగా మీరందరూ కూడా పనిచేసి ఈ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గా నాకు కానీ, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న మరి పెద్దలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అధికారులు కానీ అందరూ one team, one family. ఇక్కడ ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అంటే మీకు ఏ బాధ వచ్చినా మేము ఉంటాం. మాకు అంటే మాకు కావాల్సినటువంటి వర్క్ ఏదైతే పబ్లిక్ కోసం మనం చేస్తున్నామో సంక్షేమ కార్యక్రమాలు, అది పబ్లిక్ కావాలి. మనమందరం ఆ ఒక అంటే ప్రభుత్వానికి ప్రజలకు మీరు వారధులు, ఒక బ్రిడ్జ్ లాగా. పబ్లిక్ అవతల ఉన్నారు, ప్రభుత్వం అవతల ఉంది. ఈ ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా గ్రౌండ్ లెవెల్ తీసుకెళ్లి మరి మీరు వాటిని ఇంప్లిమెంటేషన్ చేసే చోదక శక్తులు అంటారు. సో మనం ఒక వారధులు, ఆ సమస్యలు ఇక్కడ తీసుకురావాలి, ఇక్కడ పరిష్కారం తీసుకెళ్లి అక్కడ పబ్లిక్ ఇష్యూస్ సాల్వ్ చేయాలి. సో ఆ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య మీరు ఒక వారధులుగా పనిచేసి ఖచ్చితంగా ఈ జిల్లాను సమున్నతంగా అభివృద్ధి పథంలో అందరం కలిసి ఒక టీం లాగా, ఒక ఫ్యామిలీ లాగా, మరి పబ్లిక్ కూడా మనమందరం head of the families, all families మనం హెడ్స్ గా వ్యవహరించి మరి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం కృషి చేద్దామని మీ అందరి సహకారం తప్పకుండా మాకు మన ప్రభుత్వానికి ఉంటుందని భావిస్తూ ఆశిస్తూ, మరి ఈరోజు ఇంత ఆ, తక్కువ టైం చెప్పినా మీరందరూ ఈ సమావేశానికి హాజరైనందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.